అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొడవటిగంటి కుటుంబరావు గారు రచించినటువంటి చదువు ఆరో భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? మార్కండేయులు అచ్చంగా యమకింకరుడే. పిల్లల్ని హత్య చేయటం మినహా మిగిలినదంతా చేసేవాడు. ప్రతి మనిషికి అంతో ఎంతో కల్పనాశక్తి ఉంటుంది. తనకు భగవంతుడిచ్చిన కల్పనాశక్తి యావత్తు మార్కండేయులు పిల్లల్ని హింసించడంలో కొత్త పద్ధతులు సృష్టించడానికి వినియోగించేవాడు. మార్కండేయులకి చాలా పేరుండేది. సుబ్రహ్మణ్యం పంతులు బళ్ళో చదువుకునే పిల్లల్లో కూడా కొంతమంది మార్కండేయులు చాలా గొప్పగా చదువు చెప్తాడని నమ్మేవాళ్ళు. అయితే మార్కండేయులు చదువు చెప్పేవాడు కాదు. ఆయన బళ్ళో పిల్లలు పొద్దున సాయంత్రం నెలల తరబడి కా కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కీ, కీకు పొల్లిస్తే కీ, కాకు కొమ్మిస్తే కూ అని రెండు నాళ్ళు రెండు నాళ్ళింది, రెండు ఐదులు పది, రెండు ఆరులు పన్నెండు, రెండేళ్ళు పద్నాలుగు అని కేకలు పెడుతూ ఉండేవాళ్ళు. కానీ మార్కండేయులు పిల్లలకిచ్చే శిక్షణలో ఇది ముఖ్య భాగం కానే కాదు. పిల్లలు ఇంటి దగ్గర పెద్దవాళ్ల మాట విననందుకు, బళ్ళో కూర్చున్న సమయంలో పిల్లలు స్వాభావికంగా చేసే పనులు చేసినందుకు మార్కండేయులు పిల్లల్ని చెండుకు తినేవాడు. పిల్లలు స్వతహాగా దుర్మార్గులని, వాళ్లకు తనపై భయం కలిగిస్తే చెడు యావత్తు వదిలిపోయి బాగుపడతారని మార్కండేయులు విశ్వాసమై ఉంటుంది. మార్కండేయులు పిల్లల్ని శిక్షిస్తూ ఉంటే చూసేవారికి ఆయనకి పిల్లల మీద ఏదో పగ ఉందా అనిపించేది. ఆయన పిల్లల్ని మంచివాళ్ళని చేసే పద్ధతులతో ఆ పద్ధతుల్లో తల గోడకేసి కొట్టడం, పిల్లల్ని డొక్కల్లో తన్ని అరుగు ఒక మూల నుంచి ఇంకో మూలకు విసరటం, వాళ్ళ చేతులు మెలిపెట్టడం, వాళ్ళని జుట్టు పట్టుకుని పైకెత్తటం మొదలైన నాజూకులు ఉండేవి. ఎన్నోసార్లు మార్కండేయులు స్కూల్లో పిల్లల పంతులు దెబ్బలకు లాగుల్లో ఉచ్చలు పోసుకునేవాళ్ళు, దొడ్డికి గుచ్చునేవాళ్ళు. ఒకరోజు మార్కండేయులు డొక్కలో తన్నిన తన్నుకి ఒక కుర్రవాడు అరుగు మీద నుంచి వీధిలో పడి ప్రాణం కడగట్టి చచ్చినట్టుగా పడిపోయాడు. నలుగురు చేరారు. మొహాన నీళ్లు జల్లి వాడిని బతికించారు. ఒక్కరు కూడా మార్కండేయ పంతుల్ని ఇదేమిటి నువ్వు మనిషివా గొడ్డువా అని అడగలేదు. ప్రాణాలు కడబెట్టిన పిల్లవాడిని తెప్పరించడానికి ఆయన సహాయపడలేదు కూడా. సహాయపడితే మిగిలిన విద్యార్థులకు లోకు అవుతాడు. ఇదంతా ప్రత్యక్షంగా చూస్తున్న సుందరానికి ఆ క్షణాన్నే వెళ్ళి మార్కండేయుల్ని గొంతు పిసికి చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఇంతవరకు సుందరానికి ఎవరి మీద అంత కోపం వచ్చి ఉండలేదు. ఇది వాడికి తొలి అనుభవం. చచ్చినంత పని మళ్ళీ త్రాణ వచ్చిన కుర్రాన్ని ఎవరో ఇంటికి చేర్చారు. మరుక్షణమే మార్కండేయులు తన శిక్ష ప్రారంభించాడు. నలుగురు పిల్లల్ని గోడ కుర్చీ వేయించాడు. ఇద్దరి చేత గుంజీలు తీయించాడు.
ఇక మార్కండేయులు గుంజీలు దించడం ఒక కవాతు. పాదాలు రెండు కలిపి పెట్టాలి. కుడి చేత్తో ఎడమ చేయి, ఎడమ చేత్తో కుడి చెవి పట్టుకోవాలి. ముందు మోకాళ్ళ మీద పడాలి, తర్వాత మోచేతుల మీద పడాలి. యాభయో వందో గుంజీలు తీస్తున్నంతసేపు పాదాలు ఎడమైనా చెవికి చెయ్యి ఎడమైనా వీపు పేలిపోతుంది. యాభై గుంజీలు ఈ విధంగా తీసేసరికి పిల్లల మోకాళ్ళ మీద లాగు, మోచేతి మీద చొక్కా రక్తం మరకలయ్యాయి. ఓ రోజు ఒక కుర్రాడు మోకాళ్ళకి మోచేతులకి గుడ్డలు చుట్టుకుని వచ్చాడట. యాభై గుంజీలు తీసిన లాగు కానీ చొక్కా కానీ రక్తం మరకలు కాల. కారణం తెలుసుకుని మార్కండేయులు పేం బెత్తంతో వీపు వాయగొట్టాడు. వీధిబడి జీవితంలో సుందరం చూసిన వాటన్నిటిలోకి వాడికి భయంకరంగా కనిపించి ఎంతో కాలం పాటు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా చెప్పరాని ఆవేదన కలిగించింది. బండకొయ్య. అంతకు పూర్వం బండకొయ్య గురించి విననన్నా వినకుండా ఆకస్మికంగా చూసేటప్పటికీ సుందరానికి జీవితాన్ని గురించిన భయంకరమైన ఒక కొత్త సత్యం తన మీద భారంగా విరుచుకుపడ్డట్టయింది. బండకొయ్య మోస్తూ సుందరం కంటబడిన కుర్రవాడికి పన్నెండేళ్ళు ఉంటాయి. వాడికి చొక్కా లేదు, చాలీ చాలని లాగు బూడిద రంగు తొడుక్కున్నాడు. వాడి మొహాన మనిషికి ఉండవలసిన భావాలు ఏమీ లేవు, అచ్చంగా జంతువల్లే ఉన్నాడు. వాడి కంట తడి కానీ, మొహాన బాధ కానీ, విచారం కానీ, రోషం కానీ, పౌరుషం కానీ ఉంటే సుందరం హృదయం వాడికి దగ్గరగా వెళ్ళటానికి ప్రయత్నించుండేది. కానీ వాళ్ళు ఇవేమీ లేవు. బండకొయ్య రెండు చేతుల మీదుగా అడ్డంగా పెట్టుకుని మోస్తున్నాడు. బండకొయ్యను కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే దాన్ని ఎవరో పని పెట్టుకుని ఒక పద్ధతి ప్రకారం తయారు చేశారని సుందరానికి అర్థమైంది. పిల్లల్ని కొట్టడానికని బెత్తాలు తయారు చేస్తారన్నమాట. మనసుకు తోస్తేనే సుందరానికి మనస్సులో ఏదో వికారంగా ఉంటుంది. అటువంటి బండకొయ్యలు తయారు చేస్తారంటే కలిగిన వికారాన్ని సుందరం బొత్తిగా భరించలేకపోయాడు. బండకొయ్యకు ఒక ఇనప గొలుసు తాపటం చేస్తుంది. ఆ గొలుసే బండకయ్య ఆ మూసే మోసేవాడి కాళ్లకు రెట్టింపు కట్టి ఉంది. రెంటికి కాళ్ళకి. వాడు కావాలన్నా పెద్ద అంగలు వేయలేడు, గొలుసు పట్టుకుంటుంది. బండకొయ్య కింద పడేసి పారిపోవటానికి వీల్లేదు. గొలుసు బరువు కావటం చేతనో ఏమిటో ఆ కుర్రాడు చిన్న అంగలైనా కాలు ఎత్తేక కాళ్ళు నేల మీదనే రాస్తూ ముందుకు పోతున్నాడు. వాడు కదిలినప్పుడల్లా గొలుసు పెద్ద పెద్ద చప్పుడు చేస్తున్నట్టుగా సుందరం బుద్ధికి తోచింది. ఈ గొలుసు చప్పుడు ఎన్ని రోజులు సుందరాన్ని వెంటాడి నిద్రలో కూడా వినిపిస్తూ ఉండేది. ఈ బండకొయ్య వేసే కుర్రాన్ని మరొక పెద్ద ఆయన వెంట పెట్టుకుని సుబ్రహ్మణ్యం బడి పక్కగా మార్కండేయులు బడికి తీసుకెళ్లాడు. చదువు సంధ్య లేకుండా పూర్తిగా చెడిపోయి దొంగతనాలు అవి మరిగిన వాళ్లకు బండకొయ్య వేస్తారన్నాడు సుందరంతో పాటు బండకొయ్య వేసిన కుర్రాన్ని చూస్తూ ఉండిన మరో కుర్రాడు. తనకన్నా తక్కువ చెలించిన వాడితో మాట్లాడటం సుందరానికి లాభించింది. వాడు బాగా చెడిపోయినాడా అన్నాడు సుందరం. ఐదేళ్ల వాడికి కూడా జీవితాన్ని మానవుల్ని విశ్వసించాలనే ఉంటుంది మరి.
చెడిపోవటంలో అట్టా ఇట్టాగా వాణ్ణి కొట్టు చంపు, ఎవరి మాట వినడు. కొంచెం సందు చిక్కిందో అందకుండా పారిపోతాడు అన్నాడు ఆ కుర్రవాడు. అదంతా బాగానే ఉంది, కానీ వాడిని బడికి తీసుకురావటం దేనికి? వాడికి ఇంకా చదువు వస్తుందా? తన అనుభవాన్ని బట్టి సుందరం బుద్ధిపూర్వకంగా పూర్తి ఇష్టంతో చదివేదే చదువు అని నమ్మాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళలోనే ఎంతమందికి బలవంతాన చదువు అంటగట్టబడుతున్నది సుందరానికి తెలియనే తెలియదు. అందుచేత ఆ బండకొయ్యకు చదువుకు మధ్య ఏదో పెద్ద అఘాతం ఉన్నట్టుగా సుందరం నమ్మాడు. ఇటువంటి మొద్దు వెధవలంతా మార్కండేయులు బళ్ళో వచ్చి పడతారు అన్నాడు సుందరం పక్కనున్న కుర్రాడు. మార్కండేయులు పిల్లల్ని చావగొడతాడు. నాకు అటువంటి వాళ్ళంటే అసహ్యం. రాఘవయ్య పంతులు కొడతాడనే ఆయన బళ్ళో మానేశాను నేను అన్నాడు సుందరం. మార్కండేయులు కొట్టడం కొట్టటమా? పొట్టి పంతులు ఏం చేస్తాడో తెలుసా అన్నాడు రెండో కుర్రవాడు. నాకు తెలియదు అన్నాడు సుందరం తెలుసుకోవాలనే కుతూహలం కనబరుస్తూ. పిల్లల్ని కోదండం వేయిస్తారు అంటే అన్నాడు సుందరం. దూలానికి తాడు కట్టి దానికి వేలాడదీస్తాడు. ఎంతసేపు వేలాడదీస్తాడు? ఇష్టం వచ్చినంతసేపు. చేతులు నొప్పెట్టవా మరి? వదిలిపడితే కిందపడి కాళ్ళు విరుగుతాయిగా. తర్వాత కాళ్ళు విరగని చేతులు నొప్పెడితే వదిలేము అన్నాడు సుందరం తనకే కోదండం వేస్తున్నట్టు ఊహించుకుంటూ. అలా వదిలిపెట్టకుండా పొట్టి పంతులు ఇంకో తమాషా చేస్తాడుగే. ఏమిటి తమాషా? కింద మంట పెడతాడు. సుందరం తన స్నేహితుడికేసి వెర్రిగా చూశాడు. ఇక సుందరం బుర్ర లెక్కల్లో బాగా పనిచేసేది. వాడికి ఇరవై ఎక్కాలు వచ్చిన తర్వాత పంతులు కూడికలు తీసివేతలు నేర్పాడు. సుబ్రహ్మణ్యం ఒక్క తెలివైన పనిచేశాడు. చిన్న అంకెల కూడికకు వేళ్లు ఉపయోగించే దురభ్యాసం అయినా ప్రోత్సహించలేదు. అందుచేత ఒంటి అంకుల కూడికలు తీసివే తీసివేతలు తలలోనే చేసే అలవాటు సుందరానికి పట్టుబడింది. వాడు ఇంకో సంగతి కూడా తనంతట తానే కనిపెట్టాడు. ఎక్కాలన్నీ కూడికలే. వరుసగా నాలుగు ముళ్ళు వేసి కూడితే పన్నెండు వస్తుంది. కూడితే ఆరు ముళ్ళు కలిపి ఆరు మూళ్ళు కలిపి కూడితే పద్దెనిమిది వస్తుంది. ఈ సంగతి కనిపెట్టినప్పుడు సుందరానికి చాలా ఆనందం కలిగింది. కూడికలు తీసివేతలు నేర్చుకున్నాక సుందరం హెచ్చవేతలు బాగారాలు నేర్చుకున్నాడు. దసరా పండగ దగ్గర పడుతుందనగా వీధి బళ్లలో చదువు మానేసి పిల్లలకు పాఠాలు నేర్పడం మొదలెట్టారు పంతుళ్ళు. పాటలు: శ్రీహరి కరుణాకటాక్ష వీక్షణాలంకార అర్ధిజన కుముద చంద్రోదయ ఆశ్రిత విద్ విద్వజ్జనాధార దాన రాధేయ సంగ్రామ ధనుంజయ సాహస విక్రమార్క మొదలైన భట్రాజ్ పొగడ్తలతోనూ, ధర సింహాసనమై నబంబు గొడుగై వగైరా పద్యాలతోనూ, అర్ధ రూపాయిస్తే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అన్న గేయాలతోనూ వీధి మారు మోగింది.
ఒరే, రేపు మీరంతా మంచి మంచి బట్టలు వేసుకుని చద్దన్నాలు తిని దసరా బొమ్మలతో సహా తెల్లవారుతూనే ఇక్కడికి వచ్చేయండి, ఊరంతా తిరగాలి అని సప్తమి నాడు పంతులు పిల్లలకి చెప్పాడు. దసరా తిరుగుళ్లను గురించి సుందరానికి ఏమీ అనుభవం లేదు. అందుచేత వెంకటప్పయ్యని అడిగి తెలుసుకున్నాడు. అంతా విన్న తర్వాత సుందరానికి చాలా ఉత్సాహం వచ్చింది. పాటలు పాడుకుంటూ మూడు రోజుల పాటు ఇల్లులో తిరగటం భలే బాగుంటుందనిపించింది. ఆ సాయంకాలం వాడు తండ్రి వెంట బజారుకు పోయి కోతి బొమ్మ కొనుక్కున్నాడు. తలవని తలంపుగా సుందరానికి కొత్త చొక్కా కొత్త లాగు కూడా వచ్చినాయి. తన తండ్రి ఇవి కుట్టిస్తున్నట్టు సుందరానికి తెలియదు. చొక్కా ట్విల్లు చొక్కా సుందరం కళ్ళకది మల్లెపూల కన్నా తెల్లగా మెరిసిపోతున్నట్టు కనపడింది. లాగు కూడా ఎంతో బాగుంది. తెల్ల గీర గల్ గల నల్ల లాగు. తను అంత మంచి గుడ్డలన్నప్పుడు వేసుకోలేదు సుందరం. ఆ రాత్రి చాలాసేపు సుందరానికి నిద్ర పట్ల రేపు గురించి ఎంత ఊహించుకున్నా వాడికి తనివి తీరలేదు. ఆఖరికి ఈ అర్ధరాత్రి వేళ కన్ను మూసి ఒక్క క్షణమైన నిద్రపోయినట్టు లేడు. ఇంతలో తల్లి లేవరా సుందరం అని లేపేసింది. లేచిన క్షణం నుంచి ప్రతీదీ సుందరానికి మామూలు కన్నా బాగా ఉన్నట్టు తోచింది. మొహం కడుక్కోవడానికి బయటకు వచ్చాడు. చలి చలిగా ఉంది. ఆ చలి వాడికి బాగున్నట్టు తోచింది. అప్పుడే కొద్ది కొద్దిగా విచ్చుకుంటున్న చీకట్లు కూడా వాడికి ఎంతో ఆనందాన్ని కలిగించాయి. సుందరం మొహం కడుక్కుని అన్నం తిని కొత్త బట్టలు వేసుకుని కోతి బొమ్మ చేపట్టుకుని నిర్మానుష్యంగా ఉన్న వీధుల వెంట బడికి బయలుదేరాడు. సగం దారిలో ఎవరో వెనక నుంచి సుందరం అని పిలిచారు. సుందరం సుబ్బులు గొంతు గుర్తుపట్టాడు. నువ్వు కొత్త బట్టలు వేసుకోలేదే అన్నాడు సుందరం ఆశ్చర్యంతో. ఆ అన్నాడు సుబ్బులు నిర్లక్ష్యంగా. బొమ్మ కూడా కొనుక్కోలేదా? బొమ్మ లేదు గిమ్మ లేదు. సుబ్బులు నిర్లిప్తత చూసిన తర్వాత సుందరానికి తన ఉత్సాహం మీద ఉత్సాహం తగ్గింది. నీ వంటి వాళ్ళనే దసరా బుల్లోడు అంటారు అన్నాడు సుబ్బులు. సుబ్బులు తనకన్నా ఒక ఏడాది ఏమైనా పెద్దేమో, అంతకంటే ఉండదు. అయినా తనకన్నా ఎంతో పెద్దవాడల్లే ఎందుకు కనిపిస్తాడో, తనకు తెలియని విషయాలు వాడికి ఎందుకు తెలుసో సుందరానికి అర్థమయ్యేది కాదు. ఇద్దరు బడికి చేరేసరికి ఇంకా బాగా వెలుతురు వచ్చింది. ఎండొచ్చేదాకా పంతులు రానేలేదు. పంతులు ఒకడే రాలేదు. ఆయన వెంట ఇంకో పంతులు, ఆ పంతులు వెంట ఇంకో ఇరవై మంది పిల్లలు వచ్చారు. పిల్లలందరూ కలిసి కాసేపు పాటలు పాడారు. తర్వాత మంద బయలుదేరింది. రెండో పంతులు పిల్లలందరినీ సైజు వారీగా జతలుగా విడగొట్టి ఈ జతలన్నింటినీ ఒక వరుసలో నిలబెట్టాడు. పిల్లల్లో చాలామంది దగ్గర కోతులున్నాయి, కొంతమంది దగ్గర విల్లంబులున్నాయి. వాళ్ళు వాటితో గులాం కొట్టారు. గులాం ఎర్రని పొగలాగా గాలిలోకి లేచింది. కొందరు పిల్ల పిల్లలు వెదురు పుల్లకు రంగు కాగితాలతో జెండాలు తయారు చేసి అవి పట్టుకున్నారు. నీలం, ఎరుపు, పసుపు జెండాలు గాలిలోకి లేచాయి. జయా విజయ్ భవా దిగ్విజయ్ భవా నడిచి పిల్లలు కదిలారు. పంతుళ్ళిద్దరూ ముందు నడిచారు. ఆ పూట ఏ పేటకు వెళ్ళాలో, ఎవరెవరి ఇళ్లకి ముందెళ్లాలో పంతుల మధ్య అది వరకే నిర్ణయమైంది. ఇక ఇల్లిల్లు తిరగటం సుందరానికి మంచి అనుభవం అయింది. బళ్ళో పిల్లలు కూడా పిల్లల్లో చాలామంది ఇళ్లను వాడు ఇదే మొదటిసారి చూడటం. ఒక ఇల్లున్నట్టు ఇంకో ఇల్లు లేదు. వెంకటప్ప ఇల్లు చాలా పెద్దది, లంకంత ఇల్లు. ఇంటి చుట్టూ గొడ్లు ఆవులు బోలెడు కట్టేసున్నాయి. ఇటువంటి ఇళ్ళు ఒకటి రెండు తప్పిస్తే మిగిలిన ఇళ్ళు సుందరం ఇంటి వంటివే.
పంతులు కొందరిళ్లకు పోనే లేదు. సుందరం సులభంగానే కారణం ఊహించాడు. కొందరు పిల్లలు నివసించేవి ఇళ్ళు అనటానికి వీల్లేదు. వెంకటప్పయ్య గారి గొడ్లపాక లాంటి ఇళ్లల్లో నివసిస్తున్నారు వాళ్ళు. ఇటువంటి వాళ్లను సుందరం దూరాన్ని నుంచి మాత్రమే చూశాడు. ఒకచోట పిల్లలు కొన్ని గొడిసెల పక్కగా పోతుండగా చేతిలో పేడెత్తుకుని ఒక మనిషి కనిపించింది. ఆమె బొత్తిగా అంట్లు తోమేదానాల్లే ఉంది. ఇంతమంది పిల్లల మధ్య తన కొడుకును చూసి ఆనందిస్తూ ఆమె ఒక పక్కగా నిలబడింది. ఆమె కొడుకు అందరి దగ్గరికి వచ్చి అదిగో మా అమ్మ అని చూపసాగాడు. వాడి తల్లి తన తల్లిలాగా లేనందుకు సుందరం నొచ్చుకున్నాడు. అయితే ఆడు కూడా చదువుకుంటున్నాడు గనక పెద్దవాడై ఉద్యోగం చేసి డబ్బు సంపాదిస్తాడని, అప్పుడు ఈ మనిషి కూడా తన తల్లిలాగే ఉంటుందని సుందరం పూర్తిగా నమ్మాడు. చదువుకోదలిచిన వారంతా ఎంతకాలమన్నా చదువుకోవచ్చునని, చదువుకున్న వాళ్ళందరికీ చదువుకు తగ్గ ఉద్యోగాలు వస్తాయని సుందరం నమ్మకం. సుందరం ఇంకా చాలా విషయాలు గమనించాడు. పిల్లలు తమ ఇళ్లకు వెళ్ళినప్పుడు తాము పాడరు. కొన్నిళ్లకు పోగానే పంతులకు పిల్లలకు ఇచ్చేదేదో ఇచ్చేస్తారు. మరి కొన్నిళ్లలో ఎంతసేపటికి తేలదు. కొందరు తర్వాత చూసి మెల్లగా ఇస్తాం లెమ్మంటారు. కొన్ని ఇళ్లలో పప్పు బెల్లాలు ఎక్కువ ఇస్తారు, కొన్ని ఇళ్లలో తక్కువ ఇస్తారు. కొందరు పంతుల్ని మర్యాదగా ఏమండి అంటే మరికొందరు ఏమయ్యా పంతులు అంటారు. ఒక ఇంట్లో ఎవరో ఆయన సుబ్రహ్మణ్యాన్ని, ఏమండి మాస్టర్ గారు, జయా విజయ్ భవ అంటే ఏమిటి అర్థం, దిగ్విజయ్ భవ అంటే ఏమిటి అని అడిగాడు. పంతులు నవ్వి ఊరుకున్నాడా గాని సమాధానం చెప్పలా. రెండో ఆయన వదలలేదు. జయ విజయీ భవ దిగ్విజయీ భవ అన్న ముక్కనిట్లా అపభ్రంశం చేస్తున్నారు, మన చదువులు ఇట్లా అఘోరిస్తున్నాయి అన్నాడు. ఆ ఇంట్లో నుంచి బయటకు వస్తూనే పిల్లలు జయా విజయ్ భవ దిగ్విజయీ భవ అని కేకేశారు. తప్పొప్పులు ఎవరికి కావాలి? సంస్కృతి కన్నా సాంప్రదాయం బలమైంది, అర్థం కంటే నినాదం బలమైంది. ఇక ఇవి సుందరానికి చాలా ఉల్లాసపు రోజులు. దసరా వెళ్ళినట్టే లేదు, దీపావళి వచ్చింది. రేపు దీపావళి అనగా నరక చతుర్దశి నాడు సాయంకాలం తలవని తలంపుగా సుబ్బులు సుందరం ఇంటికి వచ్చాడు. ఇవాళ నరకాసుర వధ నాటకం ఉంది, మనం ఊరికే పోవచ్చు, వస్తావోయ్ అన్నాడు సుబ్బులు. సుందరం ఎన్నడూ నాటకం చూడలేదు. మా అమ్మని అడగాలోయ్ అన్నాడు సుందరం, ఇక ఆవిడ ఒప్పుకుంటుందని ఆశ లేకుండా. వాడు అనుకున్నట్టే ఆవిడ ఎందుకురా నాటకాలు, నిద్రదండగా అంది. ఊరికే వస్తుంటే పోవటానికి ఏమమ్మా అన్నాడు సుందరం తల్లి డబ్బుకు లోభిస్తున్నట్టు. సీతమ్మ చాలా అభ్యంతరాలు చెప్పింది. సుందరం మధ్యలో నిద్రపోతాడు, అర్ధరాత్రి వేళ ఎవరింటికి చేరుస్తారు అని. సుందరం మాట్లాడలేదు. కానీ ఆశాభంగమైనట్టుగా ఆవిడ తెలుసుకో, వీడు ఇప్పటి నుంచే నాటకాలు మరిగితే చదువు రాదు అనుకుంది ఆవిడ. తన నిర్ణయం మీద పూర్తి విశ్వాసం లేకనో ఏమిటో తెలియదు కానీ ఆవిడ నాటకం మాట శ్రీమన్నారాయణ దగ్గర ఎత్తింది.
ఆయన అందరినీ నాటకానికి బయలుదేరదీశాడు. నాటకం హాలు దగ్గర దీపాలు, కేకలు, మేళాలు, జనం సందడిగా ఉంది. సీతమ్మను సుందరాన్ని ఆడవాళ్లలో కూర్చోబెట్టి శ్రీమన్నారాయణ ఎనిమిది అణాల టిక్కెట్టులో కూర్చున్నాడు. ఇక హాలు లోపల తెరలు అవి చూసి సుందరం చాలా సంతోషించాడు. ఆ తెర లేస్తుందని, మనుషులు వేషాలు వేసుకొచ్చి నాటకం ఆడతారని సీతమ్మ కొడుకు చెప్పింది. తెర ఎలా లేస్తుందో వాడు ఊహించలేకపోయాడు. సుందరం జనం మధ్య నిలబడి చూస్తుంటే ఎక్కడి నుంచో చూసి సుబ్బులు గుర్తుపట్టాడు. వాడు కూడా ఆడవాళ్లలోకి వచ్చి, అరే నువ్వు వచ్చావా, రా మా నాన్నను చూపిస్తా అని సుందరాన్ని పట్టుకెళ్ళాడు. ఇద్దరు కలిసి స్టేజిలోకి వెళ్ళారు. అక్కడ వేషాలు వేసుకుంటున్న వాళ్ళు, వేసుకున్న వాళ్ళు కనిపించారు. వాళ్ళకేసి సుందరం మతిపోయినట్టుగా చూశాడు. ఒక పక్కగా ఒక ఆవిడ బీడీ కాలుస్తూ ఎవరితోనో మాట్లాడటం కనిపించింది. ఆవిడ మగవాడేనని సుందరం ఊహించలేదు. ఇడిగో నాన్న సుందరం, వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు నాటకానికి అన్నాడు సుబ్బులు. సుబ్బులు మాట్లాడుతున్నది ఆవిడతోనే అని సుందరం కల్లో కూడా అనుకోవాల. అలాగే అందావిడ నోట్లోంచి బీడి తీసి. చూడు సుబ్బులు, శేషాచలాన్ని పిలిచి ఈ అబ్బాయిని వాళ్ళ నాన్నగారిని రిజర్వుల్లో కూర్చోబెట్టించు. అట్లాగే నాన్న, రారా సుందరం. మిగిలిన పనంతా సుబ్బులు తనంతట తానే నిర్వహించాడు. మొదట శ్రీమన్నారాయణ ఎందుకులేండి ఇక్కడ బాగానే ఉంది అన్నాడు. కానీ ఆ శేషాచలం అన్న మనిషి విడిచిపెట్టలేదు. సుబ్బులకు తెలిసిన విషయాల్లో తనకు సహస్రాంశం తెలియదని సుందరానికి అనిపించింది. చూడు సుబ్బులు, నువ్వు ఆ లోపల మాట్లాడావే మీ నాన్న అన్నాడు సుందరం. అవును, ఆడదానల్లా ఎలా ఉన్నాడో అన్నాడు. నాటకం మొదలయ్యేసరికి సుబ్బులు సుందరం కూడా శ్రీమన్నారాయణ పక్కన చేరారు. ప్రార్థన తెరెత్తుకోవటం దగ్గర నుంచి నాటకం ప్రతి క్షణం ఎంతో అద్భుతంగా తోచింది సుందరానికి. అన్ని వేషాల్లోకి కృష్ణుడి వేషం, సత్యభామ వేషం వాడికి చాలా అద్భుతంగా ఉన్నాయి. సత్యభామ వేషం వేసింది సుబ్బులు నాన్నే. ఇక ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు శ్రీమన్నారాయణ ఆయన కన్నా ఎక్కువగా సీతమ్మ నాటకాల గురించి మాట్లాడుతున్నారు. ఏం జరిగిందనుకున్నారు? సత్యభామ వేషం వేసిన ఆయన పెళ్ళాం మా పక్కనే కూర్చుంది. ఆ వేషం వచ్చినప్పుడల్లా ఆవిడ కళ్ళు మూసు కూర్చుంది. పాపం మొగుడు ఆడవేషం వేస్తే పెళ్ళాం చూడరాదు మరి అంది సీతమ్మ. ఎందుకు చూడరాదో, చూస్తే ఏమవుతుందో అనుకున్నాడు సుందరం. తల్లి మాట్లాడుతున్నది సుబ్బులు తల్లిని గురించి అయి ఉండాలని ఎంతో సేపటికి కానీ సుందరానికి తట్టలేదు. దీపావళి పండగ సరదాగా వెళ్ళిపోయింది. శ్రీమన్నారాయణ బందరు తోటాలు దొరికితే కొని కాల్చాడు. ఆయన అవి కాలుస్తున్నంతసేపు సీతమ్మ ఎందుకు తెచ్చారండి, భద్రమండి అంటూనే ఉంది. సుందరం పువ్వొత్తులు, పగలొత్తులు, చిటపటాలు కాల్చాడు. రంగు నిప్పెట్టలు కూడా కాల్చాడు. దీపానికి దీపావళి వెళ్ళిన పది పదిహేను రోజులకి సీతమ్మ ఆడపిల్లని కంది. తల్లి పురిటింట్లో ఉన్న పది రోజులు సుందరానికి పిచ్చి పిచ్చిగా ఉంది. ఆ తర్వాత మళ్ళా జీవితం యథాప్రకారమైంది.
ఇక సుందరం ఇంగ్లీష్ అక్షరాలు నేర్చుకుంటున్నాడు. వాడు తన దగ్గరికి రాకుండా తన సహాయం లేకుండా ఏబిసిడి అంటూ అక్షరాలు దిద్దుకుంటూ ఉంటే సీతమ్మకి ఎందుకో కష్టం వేసింది. అప్పుడే వాడు తనకు అలివిగాని చదువులో పడ్డాడు. వాడు తన చేత అక్షరాలు రాయించుకుని దిద్దిన రోజులు జ్ఞాపకం చేసుకుంటే ఎంతో కాలమైనట్టుగా తోచింది ఆవిడికి. వాడితో పాటు తాను కూడా ఇంగ్లీష్ నేర్చుకుందామన్న ఆలోచన కూడా కలిగింది సీతమ్మకి. కానీ సగం పిల్లలతో తీరిక, సగం ఎవరన్నా నవ్వుతారన్న బిడియం చేత ఆ పని చేయలేదు ఆవిడ. ఎప్పుడన్నా వాడు దిద్దే అక్షరాల కేసు చూసేది, వాడు అక్షరాల పేర్లు బై పైకి అంటుంటే వినేది, అంతే. హై స్కూళ్ళకు వేసవి సెలవులు ఇచ్చే సమయానికి సుందరం ఇంగ్లీష్ రీడర్ పూర్తి చేశాడు. అప్పటికే శ్రీమన్నారాయణకి అస్వస్థత ప్రారంభమైంది. ఆయన ఉద్యోగానికి సెలవు పెట్టి ఇంట్లోనే ఉండి మందు పుచ్చుకుంటున్నాడు. కానీ ఏమీ ఫలితం కనిపించలేదు. నాటు వైద్యులు రక్తహీనత అన్నారు. అపాతికరి కూడా చూశాడు. ఆ జబ్బు బెరిబెరి అని ప్రమాదకరమని ఆయన చెప్పాడు. ఆయన ఏదో మంది ఇచ్చాడు. కానీ ఏ వైద్యం ఫలించల. మే నెల ఆరంభంలో శ్రీమన్నారాయణ పోయాడు. చెడ్డ నక్షత్రం సుబ్బమ్మ గారు. వాళ్ళు ఇంకో ఇంటికి వెళ్ళిపోయారు, ఇల్లు పాడుబెట్టి. వైధవ్యంతో రూపుమారిన చంటిపిల్ల తల్లి సీతమ్మ సుందరం దగ్గరలోనే మరొక ఇంట చేరారు. ఈ స్థితిలో సీతమ్మకు శేషగిరి వచ్చి చాలా సాయం చేశాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.